హాయ్ అండి, welcome to Rama Buddhavarapu channel. ఇప్పుడు మనం ఇంకా బొంబాయిని వదిలి ఇంకా వైజాగ్ మన ఇంటికి మనం వెళ్ళిపోతున్నాం. అందుకోసమే రైల్వే స్టేషన్ కొంచెం కూర్చున్నాం.
ఇది రైల్వే స్టేషన్లో సామాన్లు ఎక్కువైపోయాయండి మాకు, అన్నీ కొనేసాం కదా బొంబాయిలో, అందుకోసం పోటర్ని పెట్టుకున్నాం. మన సైడ్లో పోటర్లు ఏం కష్టపడక్కర్లేదండి, భుజాల మీద చేతులతోటి మొయ్యరు. అక్కడ చూసారా ట్రాలీతో ముందు వెళ్తున్నాడు పోటరు. ఆ పోటరు అలాగ ట్రాలీని పట్టుకుని వెళ్ళిపోతారనమాట. అదే చూపిద్దామని వీడియో తీశాను వాళ్ళు అదనమాట. ఇక్కడ ప్లాట్ఫామ్లు కూడా ఎక్కి దిగక్కర్లేదండి, అన్నీ కిందే ఉంటాయి అన్నమాట. అది కిందన 18వ నెంబర్ ప్లాట్ఫామ్ ఏదో ఉంది, అక్కడికి వెళ్ళాం.
హౌస్ కనబడుతోంది చూడండి. ముస్లింలందరికీ హజ్ యాత్ర తీసుకెళ్తే ఇక్కడ గవర్నమెంట్ తీసుకెళ్తూ ఉంటుందిట. అక్కడికి వెళ్తే హజ్ యాత్ర ఫ్రీగా తీసుకెళ్తారంటండి గవర్నమెంట్. అదే అందరినీ ఇక్కడ నేను ఆన్ చేస్తే వాళ్ళు అనౌన్స్మెంట్ మాట్లాడుతుంది అనమాట, అందుకే ఆపుతున్నాను. అదండి విషయం.
ఇది రైల్వే స్టేషన్ బయట అండి. చూడండి ఎంత బాగుంటుందో ఈ రైల్వే స్టేషన్ బయట. బ్రిటిష్ కాలం నాటిది కదా అందు కట్టడం, అందుకనే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల అన్నీ బ్రిటిష్ కాలం నాటి కట్టడాలే ఉంటాయి. బొంబాయి, కలకత్తా ఇలాంటి స్టేషన్లో ఇలాంటి కట్టడాలన్నింటినీ గవర్నమెంట్ చేసుకుని వాళ్ళ ఆఫీసుల కింద వాటి కింద చేసిందనమాట. ఇది లోపల అన్నమాట, స్టేషన్ లోపల ప్లాట్ఫారంలు ఉండవండి. అదే ప్లాట్ఫామ్ ఎక్కి దిగడాలన్నది ప్లాట్ఫామ్లో ఉండవు, అన్నీ ఫ్లాటే ఉంటాయి అన్నమాట. కింద స్టేషన్లే ఈజీగా మనం వెళ్ళిపోవచ్చు. ఎత్తుపల్ల అదే ప్లాట్ఫామ్లు ఎక్కి దిగడాలు ఉండవు అన్నమాట. అది నా ఉద్దేశం. బొంబాయిలో క్యాబ్ వాళ్ళతోనూ వాళ్ళతోనూ జాగ్రత్తగా ఉండండి, మోసాలు ఎక్కువ. ఎక్కడైనా మోసం చేస్తారు. మీ బొంబాయిలో కూడా మోసం జరిగింది మాకు, 2 సార్లు మోసపోయాం మేము. మీకు కొన్ని వీడియోల్లో చెప్పాను ముందు వీడియోలోను, ఈ వీడియోలో కూడా మీకు అప్రమత్తంగా ఉంటారని చెప్తున్నాను అనమాట. చూడని వాళ్ళు ఈ వీడియో చూసేవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి అర్థమవుతుంది కదా అని దీంట్లో చెప్తున్నాను. మీరు క్యాబ్ ఎక్కేటప్పుడు 28 రూపాయల స్టార్టింగ్ నుంచి ఉంటుంది, దాన్నే చూసుకుని ఎక్కండి. మళ్ళీ డబ్బులు ఇచ్చేటప్పుడు కూడా చూసుకోండి, వాడు కరెక్ట్గా ఇచ్చామా లేదా అన్నది మోసపోకుండా చూసుకుంటూ ఉండండి, ఓకేనా? దీన్ని జాగ్రత్తగా మోసం చేయడం ఈజీ అండి, మోసపోకుండా ఉండడమే చాలా కష్టం.
మన బొంబాయి ట్రైన్ ఎక్కేసాం, కూర్చున్నాం. ఇంత పెద్ద బిల్డింగ్లు మనకి ఇంకా కనపడవు. బొంబాయి దాటేస్తామంటే ఇక ఆకాశం అంటే బిల్డింగ్లు మనకు కనపడవు ఇంకా. అందుకే లాస్ట్ మూమెంట్లో ఒక చిన్న వీడియో తీస్తున్నా. అదిగో మా వాళ్ళు ఎక్కడున్నారు, అక్కడ ఈ పక్కన మేము, ఆ పక్కన వాళ్ళు.
టన్నల్లోంచి వెళ్తుందండి ట్రైను. చూడండి, అసలు ఏమీ కనబడట్లేదు బయట, మా నీడే మాకు కనబడుతుంది అనమాట. ఆ టన్నల్లో నుంచి బయటికి వెళ్తున్నాం. భలే ఉంది ఎక్స్పీరియన్స్. అయిపోయింది, వచ్చేసాం. టన్నల్ నుంచి బయటకు వచ్చేసాం అనమాట.
ఖండాల లోనావాలా అంటారు కదా, ఆ పక్క నుంచి వెళ్తాం అనమాట. దాంట్లోంచి ఆ గృహల్లోంచి బయటకు వస్తాం, కొండ మధ్యలోంచి మనం బయటకు వస్తూ ఉంటాం అనమాట.
కొండల్లోంచి వెళ్తుంది ట్రైన్.
చాలా బాగుందండి ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీరు చూస్తే నాతో షేర్ చేసుకోండి. మాత్రం చాలా నచ్చింది.
చూసారా, కొండ మీద నుంచి మనం వెళ్తున్నాం. కొండలో పైన ఉన్నాం అనమాట, లోయ లేకు. బాగుంది ఈ ప్రయాణం కూడా, వెరైటీగా ఉంది, ఎప్పుడు చూడని. కొండల్లో ఈ టన్నల్స్ చేసి మన లోపల తీసుకెళ్ళి ఖండాల రోడ్డు కూడా వచ్చింది.
వెళ్తే మనమైనా తినచ్చు, పిల్లలైనా తిన.
ఇది లోనావాలా స్టేషన్. కొండల మీద ఉన్న ఖండాల, లోనావాలా సినిమాల్లో చూసాం కదా, ఆ స్టేషన్. ఇందాక వచ్చింది ఖండాల, ఇది లోనావాలా.
అక్కడ భలే కడుతున్నారు స్టేషన్.
కొండల మధ్యలోంచి కిందకు వచ్చేసామండి. అదిగో సూర్యుడు ఇంకా కనబడుతూనే ఉన్నాడు చూడండి. టైము ఇంకా చాలా 6:30 7 దాటిందో మీకు టైం కూడా చూపిస్తాను చూడండి. టైం కనబడట్లేదు. అగో 6:58 ఎంత అయిందనమాట. టైం చూపిస్తున్నాను, అదే మీకు కనబడట్లేదు. అయినా ఎంత వెలుతురుందో, 7:30 దాకా వెలుతురు ఉండేదండి బొంబాయిలో మాత్రం, చాలా వెలుతురు ఉండేది. అదండి బొంబాయి వీడియోలు అన్నీ మీకు నచ్చాయా? దాంట్లో కొన్ని 7 అయింది అదిగో చూడండి. కొన్ని ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇచ్చాను. అవి మీకు బొంబాయి వెళ్ళి చూడాలి అనుకునే వాళ్ళకి పనికొస్తాయి. మేము వెళ్ళింది మీకు పనికొస్తే ఉపయోగకరంగా ఉంటుంది కదా, అందుకు. ట్రైన్లోనే భోజనం తెప్పించుకున్నాము, అదే చూపిస్తున్నాను మీకు. 2 చపాతీలు, అన్నము, కూర, పన్నీర్ కూర, ఒక పప్పు సాంబార్ లాంటిది అది ఇచ్చాడు. 2 ప్లేట్లు తెప్పించుకున్నాం. చపాతీ తినేసాం అనుకోండి మేము. ఆ కూరలు పలచగా ఉంటాయి కాబట్టి మాకు పల్చటివి నచ్చవు. అందుకోసం మేము ఏం చేసామంటే చపాతీల్లో నంచుకుని, మా దగ్గర ఆవకాయ ఉంది నా దగ్గర, ఆ ఆవకాయ పట్టుకెళ్ళాను. ఆవకాయతో అన్నం తినేసాను అనమాట. రాత్రి భోజనం చేసి పడుకున్నామండి. పొద్దున్న లేచేటప్పటికి ఇదిగో విజయవాడ స్టేషన్ వచ్చిందనమాట. పొద్దున్న లేచేటప్పటికి విజయవాడ వచ్చేసింది. అమ్మ మన ఏరియాలోకి వచ్చాం. మన ఏరియాకి వస్తే అదో ఆనందం కదండి. కొన్నాళ్ళు తిరుగుదాం అనేటప్పటికి కొన్నాళ్ళు సరదాగా ఉంటుంది. తర్వాత మనం మళ్ళీ అక్కడ కొన్ని రోజులు చూసేసాక మన ఏరియాలు మనకు గుర్తొచ్చేస్తాయి, ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఉండలేం అదనమాట. అందుకని మన ఏరియా వచ్చేటప్పటికి అబ్బా అనుకున్నాం. భీమవరం కూడా వచ్చేసాము. భీమవరం దాటాక ఇంకా కాసేపు భీమవరం మీద నుంచి వచ్చిందనమాట ఆ రోజు మా ట్రైను. విజయవాడ తర్వాత భీమవరం సైడ్ మళ్ళించారనమాట, ఎందుకో ఏలూరు అవన్నీ కాకుండా ఇలా వచ్చిందనమాట మా ట్రైన్. తర్వాత మళ్ళీ సాయంత్రం అయితే కానీ దిగంగా మధ్యాహ్నం మళ్ళీ భోజనం మేము తెప్పించుకున్నాం, ఒకటే మీల్స్ తెప్పించుకున్నాం. రాత్రి అంత నచ్చలేదు కాబట్టి రాజమండ్రి ఏదైనా వస్తే భోజనం అక్కడ తిందామని. రాజమండ్రి వెళ్ళేటికి లేట్ అయిపోయింది అనుకోండి, ఆకలేస్తే వన్ మీల్ చెప్పుకొని ఇద్దరం చపాతీను అన్నం కలుపుకుని తినేసాం ఇద్దరం కొంచెం కొంచెం. ఇది రాజమండ్రి బ్రిడ్జ్ అనమాట, అదే చూపిస్తున్నాను మీ అందరికీ. మన అందరికీ తెలుసు అనుకోండి, కానీ ఇప్పుడు పాత బ్రిడ్జ్ దగ్గరగా వెళ్తున్నాం. ఆ పాత బ్రిడ్జ్ వాడటం లేదు కదా, ఆ బ్రిడ్జ్ అనమాట బ్రిటిష్ కాలం నాటి బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ని ఏదైనా చేస్తే బాగుండు, ఏదైనా అంటే సైట్ సీనింగ్ లాగా ఏమైనా పెట్టి అలా ఏదైనా పెట్టేస్తే అది ఉపయోగకరంగా ఉంటుంది. ట్రైన్లు వెళ్ళడం అయితే బరువు, కానీ మనుషులు వెళ్ళి ఏదైనా చూడొచ్చు కదా, అలా చూస్తే బాగుంటుందని నా ఉద్దేశం. ఏమో గవర్నమెంట్ ఏం చేస్తుందో చూద్దాం. అదండి అక్కడ జరుగుతున్నది, అది మీకు తీసాను. మీకు అన్ని వీడియోలు నచ్చుతున్నాయా లేదా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక కామెంట్ ఇస్తే మీకు ఏం అవ్వదండి, సబ్స్క్రైబ్ చేసుకున్నా ఏమీ అవ్వదు. ఇదిగో అనకాపల్లి అనమాట, ఇది అనకాపల్లి వచ్చేస్తాం. ఇంకా మనం వైజాగ్ దగ్గరగా వచ్చేస్తున్నాం కదా, ఇంకా హాయిగా ఇంకా మా అమ్మ మన ఊరు వచ్చేస్తున్నాం. ఒక రాత్రి ఒక పగలు, మళ్ళీ సాయంత్రం కానీ దిగలేదండి. సాయంత్రం 6 అయిపోయింది మేము దిగేటప్పటికి. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంకా చీకటి పడిపోయింది అనమాట. ఇంటికి వెళ్ళి ఇక్కడ క్లీనింగ్ చేస్తున్నాడు అతను, ఆ క్లీనింగ్ చూపిస్తున్నాడు అనమాట. చెత్త చూడండి ఎంత వేసేస్తారో. చెత్త మనం కూర్చున్నప్పుడే వేసేస్తారు కదా, జాగ్రత్తగా వేసుకోకుండా డస్ట్బిన్ ఉంటుంది అక్కడ వేస్తే బాగుంటుంది.
బొంబాయి టూర్ అంతా చేసుకుని దిగ్విజయంగా వచ్చేసాం మన వైజాగ్. ఓకేనా? ఎట్టకేలకు వచ్చేసామండి. 6:15 అయింది, ఇంటికి వచ్చాము. ఓకేనా? ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బొంబాయి విశేషాలన్నీ మీరు చూద్దురు కానీ. ఓకే, మళ్ళీ కలుద్దాం. అంతట్లో మీరు ఏం చేయాలి? లైక్, షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఓకేనా? బాయ్.